జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 100వ భాగము. తాను ప్రయోగించిన అస్త్రములన్నీ వృధా కావడం చూసిన రావణుడు కోపంతో చెలరేగిపోయాడు. మయుడు నిర్మించిన ఒక గొప్ప అస్త్రమును రావణుడు రాముని మీద ప్రయోగించాడు. ఆ అస్త్రము నుండి శూలములు, గదలు మరియు ముసలములు దూసుకుపోతున్నాయి. కానీ రాముడు ఆ అస్త్రమును గాంధర్వాస్త్రముతో ఛేదించాడు. రావణుడికి కోపం నసాళానికి అంటింది. వెంటనే సౌర అస్త్రమును రాముని మీద ప్రయోగించాడు. ఆ అస్త్రము నుండి సూర్యుని మాదిరి వెలుగుతున్న చక్రములు నలువైపులకు దూసుకుపోతున్నాయి. రాముడు ఆ అస్త్రమును తన బాణములతో ఖండించాడు. ఇలా కాదని రావణుడు తన బాణములతో రాముని మర్మస్థానముల యందు కొట్టసాగాడు. ఆ బాణములను మధ్యలోనే విరిచి రాముడు కూడా రావణుని మర్మస్థానములలో కొట్టాడు. ఇంతలో లక్ష్మణుడు 7 బాణములతో రావణుని ధ్వజమును విరిచాడు. మరొక బాణంతో రావణుని విల్లు విరగ్గొట్టాడు. విభీషణుడు తన గదతో రావణుని రథమును గుర్రములను చంపాడు. తన తమ్ముడే ఇలా చేయడం చూసి ఓర్వలేకపోయాడు రావణుడు. రథము నుండి కిందికి దూకాడు. వజ్రాయుధంతో సమానమైన శక్తి గల శక్తి అనే అస్త్రమును విభీషణుని మీద ప్రయోగించాడు. కానీ లక్ష్మణుడు ఆ అస్త్రమును విభీషణుని చేరకముందే మధ్యలో విరిచాడు. తరువాత రావణుడు యముడు కూడా భయపడే ఒక మహాశక్తి బాణమును తీసుకున్నాడు. ఆ శక్తి బాణము రావణుని చేతిలోనే అగ్ని కణాలు విరజిమ్ముతూ ఉంది. రావణుడు ఆ అస్త్రమును విభీషణుని మీదికి విడిచిపెట్టకముందే లక్ష్మణుడు రావణుని చేతిని తన బాణములతో కొట్టసాగాడు. రావణుడు ఆ శక్తిని సంధించలేకపోయాడు. ఇంకా విభీషణుని చంపే కార్యక్రమమును విరమించాడు రావణుడు. రావణుడు లక్ష్మణుని మీద పడ్డాడు. లక్ష్మణునితో ఇలా అన్నాడు: ఓ లక్ష్మణ, నీవు ఈ మహాశక్తి నుండి విభీషణుని రక్షించావు. కానీ ఇప్పుడు ఈ శక్తిని నీ మీదికి వదులుతున్నాను. ఈ శక్తి నిన్ను చంపి నన్ను చేరుతుంది. చేతనైతే నిన్ను నీవు రక్షించుకో అని అంటూ ఆ మహాశక్తిని లక్ష్మణుని మీదికి ప్రయోగించాడు. వజ్రాయుధంతో సమానమైన ఆ శక్తి అస్త్రము లక్ష్మణుని వైపుకు మహావేగంతో దూసుకువస్తూ ఉంది. ఆ శక్తి అస్త్రము సరాసరి వచ్చి లక్ష్మణుని వక్షస్థలములో దిగబడింది. లక్ష్మణుడు నేల మీద పడి మూర్ఛపోయాడు. ఇది చూసిన రామునికి కోపం మిన్నుముట్టింది. ఒక పక్క లక్ష్మణుని పరిస్థితికి శోకము, మరొక పక్క రావణుని మీద కోపము ఒకేసారి వచ్చాయి. రాముడు తమాయించుకున్నాడు. ఇది దుఃఖించడానికి సమయం కాదు, ముందు రావణుని ఆపాలి అని అనుకున్నాడు రాముడు. లక్ష్మణుని గుండెల్లోకి దిగిన శక్తి బాణమును బయటకు లాగాలి అని అనుకున్నాడు. అది వారి వల్ల కాలేదు. అప్పటికే వానర యోధుల శరీరముల నిండా బాణములు దిగబడి ఉన్నవి. రావణుడు ప్రయోగించిన శక్తి లక్ష్మణుని గుండెల్లోకి దూసుకుని పోయి కింద నేలలో కూడా దిగబడింది. అది చూసి రాముడికి కోపం వచ్చింది. రెండు చేతులతో బలంగా లాగాడు. లక్ష్మణుని శరీరంలో నుండి శక్తి బాణం ఊడి వచ్చింది. దాన్ని రెండు ముక్కలుగా విరిచాడు. రాముడు లక్ష్మణుని శరీరంలో నుండి శక్తి బాణమును లాగుతూ ఉండగా ఇదే సమయమని రావణుడు రాముని మర్మస్థానముల మీద శరములను ప్రయోగించాడు. కానీ రాముడు వాటిని లెక్క చేయలేదు. సుగ్రీవుని హనుమంతుని చూసి ఇలా అన్నాడు, మీరు లక్ష్మణుని చుట్టూ నిలిచి ఆయనను రక్షిస్తూ ఉండండి. నేను రావణునితో యుద్ధం చేస్తాను. ఇంక కొద్దిసేపట్లో ఈ భూమి మీద రాముడో రావణుడో ఎవరో ఒకరే ఉంటారు. ఇది సత్యము. నా గురించి మీకు తెలుసు. రాజ్యమును పోగొట్టుకున్నాను, అడవులలో తిరుగుతున్నాను, భార్యను కూడా పోగొట్టుకున్నాను. ఇంతకంటే దుఃఖము ఇంకేమి ఉంటుంది? ఇప్పుడు రావణుని సంహరించి ఆ దుఃఖమును పోగొట్టుకుంటాను. ఓ సుగ్రీవా, ఎవరి కోసం నేను నీతో స్నేహం చేశానో, ఎవరి కోసం 100 యోజనముల సముద్రం మీద వారధి కట్టానో, ఎవరి కోసం వానర సేనలతో సహా వారధిని దాటి లంకను ముట్టడించానో ఆ రావణుడు ఇప్పుడు నా కంటబడ్డాడు. వీడిని నేను విడువను. వీడి జీవితం ఈ రోజుతో సమాప్తం. మీరు అనవసరంగా యుద్ధం చేసి మీ ప్రాణాలు పోగొట్టుకోకండి.
దూరాన నిలబడి రామరావణ యుద్ధం చూడండి. ఈ రామరావణ యుద్ధమును మీరే కాదు, దేవ గంధర్వ ఋషిగణములు కూడా చూస్తున్నాయి. ఈ భూమి ఉన్నంత వరకు రామరావణ యుద్ధం గురించి జనం చెప్పుకుంటారు అని అన్నాడు రాముడు. తరువాత వాడి అయిన బాణములను తన ధనుస్సుకు సంధించి రావణుని మీదికి వదిలాడు. రావణుడు కూడా నారాచ బాణములను ముసలములను రాముని మీద వర్షంలాగా కురిపించాడు. రాముడు రావణుడు ఒకరి మీద ఒకరు వేసుకుంటున్న బాణములు ఒకదానితో ఒకటి ఢీకొని పెద్ద శబ్దం కలుగుతూ ఉంది. రాముడు మరియు రావణుడు ప్రయోగించిన బాణములు ఆకాశమును కప్పివేశాయి. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 100వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.